అందరికీ వందనాలండి. Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభు దయ వలన నేను కూడా ప్రస్తుతానికి బాగున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. ఆత్మీయతలో దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియులారా, ప్రతిరోజు క్రైస్తవుడు మూడు పనులు చేయాలని మనం చెప్పుకుంటున్నాము. తప్పనిసరి ఏమండి, ప్రార్థన చేయాలి, తప్పనిసరి బైబిల్ చదవాలి, తప్పనిసరి రోజులో కనీసం ఒకరికైనా దేవుని గురించినటువంటి విషయాలు మాట్లాడాలి, అంటే వాక్యం ప్రకటించాలి. ఇది ప్రతిదినము క్రైస్తవుడు చేయవలసిన పని. మంచిది. ఈరోజు దేవుని యొక్క వాక్యములో ఆది కాండము పన్నెండవ అధ్యాయములో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో భక్తుడైనటువంటి అబ్రహాం గారి యొక్క జీవిత చరిత్ర ప్రారంభమైంది. పదకొండు చివరిలో ఉంటుంది అబ్రహాం భక్తుని గురించి. పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహాము భక్తునితో మాట్లాడినట్లు, అబ్రహాం భక్తుని పిలిచినట్లు అక్కడ రాయబడింది. దేవుని పిలుపు అబ్రహాం భక్తునికి వచ్చింది. దేవుడు పిలిచాడు, ఇదిగో నీ బ స్వదేశమును విడిచి, నీ బంధువులను విడిచి నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళాలి అని. అప్పుడు నీవు వెళ్ళినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించువారు నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నీకు తోడై ఉంటాను అనే దేవుడు ఆ వాగ్దానాలు ఇచ్చాడు, మాట ఇచ్చాడు. ఆ మాట విన్నటువంటి అబ్రహాము భక్తుడు దేవుని మాటకు లోబడి తాను సంపాదించినటువంటి యావదాస్తిని, తన బంధువుల్లో ఒకడైనటువంటి లోతును, తన సహోదరుని కుమారుడైనటువంటి లోతును, తన కుటుంబాన్ని వెంటబెట్టుకొని ఆయన తనున్నటువంటి ప్రాంతం నుండి, ఊరు అను పట్టణము ఊరు అను పట్టణము నుండి ఆయన బయలుదేరాడు. ప్రియులారా, మరి రోమీయులకు రాసిన పత్రికలో రాయబడింది, అబ్రహాము బయలుదేరినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ దేవుని మీద విశ్వాసము, నిరీక్షణ కలిగి ఆయన బయలుదేరాడు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు, అంటే దానికి ముందు ఎవరు కూడా దేవుడు ఇలా ప్రయాణం చేపించాడు, ఇలా నడిపించాడు, ఇలా తోడుగున్నాడు అని చెప్పడానికి అబ్రహాము భక్తునికి ముందు ఎవరు కూడా ఇలా ఊరు విడిచి ప్రయాణం చేసిన వారు లేరు అని దాని అర్థం.
అయితే దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఆయన ప్రయాణమును కొనసాగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత మంచి విషయం కదా ఇది. అవును, ఒక సందర్భంలో దేవుడు లోతుతో కూడా మాట్లాడతాడు. ఇగో నేను చూపించు ఆ ప్రాంతానికి వెళ్ళు అని అంటే లోతు అంటాడు, అలాగనవద్దు ప్రభువా, అది చాలా దూరం ఉంది, నేను అంత దూరం వెళ్ళలేను, ఇదిగో నేను ఇక్కడే ఉంటాను, ఈ చిన్న ప్రాంతంలో సోయారను పట్టణంలో ఉంటాను అని దేవుని మాటను కాదని చెప్పాడు. యోనా అనేటువంటి ప్రవక్తను కూడా నినివే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఇంకా నలభై దినములకు ఈ ప్రాంతం మీద దేవుని కోపం వచ్చింది, నాశనం రాబోతుంది, కాబట్టి మీరు మార్పు చెందండి, పశ్చాత్తాపడండి అని ప్రకటించమని దేవుడు యోనాకు చెప్తే, ఆ యోనా నినివే వదిలిపెట్టి తర్షీషుకి, అంటే దేవుడు చెప్పిన మార్గములో ప్రయాణము చేయలేదు. కానీ అబ్రహాం అనేటువంటి భక్తుడు మరి దేవుడు చూపించు మార్గములోనే, దేవుని మార్గములోనే ఆయన కొనసాగుతూ ఉన్నాడు. అందుకే అబ్రహాము భక్తుని జీవిత చరిత్ర చాలా గొప్పగా ఉంది. ఆయన ఎడల, ఆయన కుటుంబం ఎడల దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. ఈ పన్నెండవ అధ్యాయంలోనే ఆయన ఐగుప్తుకు వెళ్ళాడు వెళ్ళాడు ఐగుప్తుకు వెళ్ళాడు. ఊరను కల్దీయుల దేశమైన ఊరను పట్టణం నుండి కనాను ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివాసం ఉన్నాడు. అక్కడ దేవునికి బలిపీఠం కట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించాడు. తనున్నటువంటి ప్రాంతంలో కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఐగుప్తుకు వెళ్ళాడు. ఐగుప్తుకు వెళ్ళే ముందు తన భార్య అయిన షారాతో ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ దేశ ప్రజలు కాస్త మూర్ఖులుగా ఉన్నారు, నీ అందాన్ని చూసి నన్ను చంపి నిన్ను తీసుకుపోతారు, ఎందుకంటే భర్తనే ఉంచరు అని ఏమన్నాడంటే, నా చెల్లివని చెప్పు, ఎవరు అడిగినా మేమిద్దరు అన్నా చెల్లెలని చెప్పాలి అని. సరే, మొత్తానికి అయితే శారాయి కూడా అలాగనే ఒప్పుకుంది. ఐగుప్తు దేశంలోకి వెళ్ళినప్పుడు ఆ నోట ఈ నోట మొత్తానికైతే ఆమె అందాన్ని గురించి ఐగుప్తు దేశానికి రాజు అయినటువంటి ఫరో ఎదుట ఆయన సైనికులు, ఆయన పనివారు పొగిడారు, పలానతని భార్య చాలా అందంగా ఉంది అని. వెంటనే రాజుగారు తన సైనికులు పంపి అబ్రహాము భార్య అయినటువంటి శారాను ఫరో ఇంటికి తీసుకెళ్లారు. చూడండి, దేవుని మాట విని దేవుని మార్గంలో వెళ్తున్న అబ్రహాము భక్తునికి ఒక పెద్ద పరీక్ష ఎదురైంది, పెద్ద శోధన ఎదురైంది. అయినా కూడా ఆయన ఏమి కృంగిపోలేదు. నన్ను పిలిచిన దేవుడు, నాతో మాట్లాడిన దేవుడు నమ్మదగిన వాడు అని దేవుని మీద ఆధారపడి ఆయన విశ్వాసములో కునుకక, తొలగక, కృంగిపోక బలంగానే ఉన్నారు.
తనను నమ్మినటువంటి అబ్రహాము భక్తునికి దేవుడు అన్యాయం చేయలేదు. ఎప్పుడైతే శారాయి అనేటువంటి ఆ తన భార్యను ఆ ఫరో ఇంటికి తీసుకెళ్లారో వెంటనే దేవుడు ఆ ఫరో ఇంటిలో మహావేదనలు, శోధనలు కలిగించాడట. వెంటనే స్పాట్, కరెంటు ముట్టుకుంటే షాక్ కొట్టినట్టు, కరెంటు షాక్ కొట్టినట్టు వాళ్ళకి అర్థమైపోయింది, ఈమెను తీసుకురాగానే ఇలా అయిపోయిందేంటి, ఇంకా నేను ఆమెను భార్యగా చేసుకోలేదు, నేను ఇంకా ఆమెను శారీరకంగా కలవలేదు, కానీ ఈమె వచ్చినప్పటి నుండి ఇంట్లోకి రాగానే ఈమె వచ్చినప్పటి నుండి నా రాజ్యములో నా కుటుంబంలో భయంకరమైన శోధనలు వేదనలు వచ్చాయని రాజుగారికి అర్థమైపోయింది. రాజుగారికి అర్థమైపోయి రాజుగారు మెల్లగా జాడలు తెలుసుకున్నాడు. అబ్రహాం భక్తునికి చెల్లెగాదేమే భార్య అని తెలుసుకొని ఒకని భార్యను నేను తీసుకోకూడదనేటువంటి జ్ఞానంతో బుద్ధి తెచ్చుకొని ఫరో ఆ శారాను ఆ శారాను అబ్రహాము ఇంటికి పంపివేశాడు. పంపివేయటమే కాకుండా ఆ అబ్రహాము భక్తునికి గొర్రెలు, గొడ్లు, మేకలు ఇలా ఎన్నో దాన ధర్మాలు కూడా చేశాడు. ప్రియులారా, ఇక్కడ ఏమర్థమవుతుంది అని అంటే దేవుని మాట విని దేవుని మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి అబ్రహాము భక్తునికి శోధనలు వచ్చాయి, రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. కట్టుకున్న భార్యనే బలవంతంగా ఇంకొకడు లాక్కుపోయాడు. అయినా కూడా దేవుడు ఆమెను చెడనివ్వలేదు, ఆమెను చెడపనివ్వలేదు, దేవుడు కాపాడాడు. అబ్రహాం భక్తుడు కూడా తన భార్యను అనుమానించలేదు. ఇదిగో నువ్వు ఆ ఇంటికి వెళ్ళి వచ్చావు, నువ్వు పవిత్రంగానే ఉన్నావా, నువ్వు పరిశుద్ధంగానే ఉన్నావా, నిన్ను ఆయన ముట్టుకోలేదా, అంటుకోలేదా, నువ్వు చెడిపోలేదా అంటూ ఆమెను అనుమానించలేదు. భార్యాభర్తల బంధం అంటే వారు ఎలా ఉన్నారంటే ఒకరి కొరకు ఒకరు మరణము వరకు వారి పవిత్రతను కాపాడుకుంటూ వారి భార్యాభర్తల బంధాన్ని కాపాడుకుంటూ సాగేటువంటి అంత నిఖచ్చితమైనటువంటి మంచి గుణాలతో వారు వారు కొనసాగుతూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయము ఈ పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. ఆ పిలుపుకు లోబడి దేవుని మార్గంలో కొనసాగుతున్నాడు. అవును, దేవుని వాక్యము మనం వింటున్నప్పుడు, ఏమండి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు మనం దేవుని మాటలకు లోబడి ముందుకు సాగినట్లయితే ప్రియులారా, దేవుడు మన జీవితంలో కూడా ఎదురయ్యే కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు అన్నిటి నుండి తప్పించి గమ్యానికి చేర్చి మనల్ని ఆశీర్వదిస్తాడని ప్రేమతో మనవి చేస్తున్నాను. కాబట్టి దేవుని వాక్యానికి లోబడదాం, దేవుని మాట విందాము, దేవుని సత్యాన్ని గ్రహిద్దాం. కష్టాలు కన్నీళ్ళ వైపు కాదు, ఇరుకులు ఇబ్బందుల వైపు కాదు, దేవుని వైపు చూద్దాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మదగిన దేవ, మీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలను ఆశీర్వదించండి, మీ సన్నిధి ఆత్మతో నింపండి. యేసయ్య నామమున దీవిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి.
అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో రాయండి. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. ప్రభు చిత్తం అయితే మరలా రేపు కలుసుకుందాం. Thank you. God bless you. దేవుని మాట విందాము, దేవుని మార్గంలో కొనసాగుదాం, దేవుని ఆశీర్వాదాలు పొందుదాం, దేవుని కాపుదల పొందుదాం, దేవుని దీవెనలు అనుభవించుదాం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.